హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. Vinayaka Chavithi special మోదకాలు కుడుములు ఎలా చేయాలో చూపిస్తున్నాండి. అదే ఐదు విధాలుగా. దానికోసం తడి బియ్య పిండి రెండు కప్పులు తీసుకోవాలి. ఒక కడాయిలో రెండు కప్పుల బియ్య పిండికి ఒక కప్పు వాటర్ తీసుకోవాలండి. నేను తీసుకున్న బియ్య పిండి తడి ఎక్కువగా ఉందండి. అప్పటికప్పుడే మిక్సీ పట్టి తీసుకున్నా కాబట్టి ఒక కప్పు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు ముందు రోజు కానీ పిండి చేసి పెట్టి ఒక రెండు స్పూన్లు ఎక్స్ట్రా వాటర్ వేసుకోండి. అందులో ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ పంచదార వేసుకొని పంచదార పంచదార కరిగి వాటర్ బాగా మరిగించుకోవాలండి. నెయ్యి వేయటం వల్ల మోదకాలు కానీ కుడుములు చాలా టేస్టీగా వస్తాయండి. అవి నేను ఐదు రకాలుగా చేస్తున్న మోదకాలు, జిల్లేడుకాయలు, ఉండ్రాలు, పిడికిలు కుడుములు, పూర్ణం కుడుములు కుడుములు అండి. ఇలా ఐదు రకాలుగా చేస్తున్నా. బాగా వాటర్ బాయిల్ అయినాక పిండి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎక్కువ కలుపుకోతూ ఉండాలండి, ఉండలు కట్టకుండా. ఇలా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక రెండు నిమిషాలు అలా వదిలేసేయాలి. ఆ వేడి కాస్త తగ్గినాక మనం చేత్తోటి బాగా చపాతి పిండిని ఎలా ఒత్తుకుంటూ మెత్తగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. పిండి వేడిగున్నప్పుడే కాస్త గట్టిగా ఒత్తుకుంటూ కలుపుకోవాలండి. అందులో ఒక స్పూన్ నెయ్యి వేయాలి. నెయ్యి వేసుకొని ఇంకొకసారి బాగా పిండినంతట బాగా మెత్తగా కలుపుకుంటూ ఉండలాగా వచ్చేలాగా చేసుకోవాలండి. ఈ విధంగా పిండి మనం ఎంత బాగా చేసుకుంటే ఈ మోదకాలు కానీ జిల్లేడికాయలు కానీ అంత బాగా వస్తాయండి. చూడండి, పిండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగా వచ్చింది. ఈ విధంగా చేసుకోవాలండి. నెయ్యి కాస్త ఎక్కువ వేసుకున్న కుడుములు అయితే చాలా టేస్ట్ టేస్టీగా ఉంటాయండి. మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. లోపల ఫిల్లింగ్ కోసం పచ్చి కొబ్బరి నేను రెండు కప్పులు తీసుకున్నా. అందులో రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఆ ప తేమంతా పోయే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో రెండు కప్పుల కొబ్బరికి ముప్పావు కప్పు బెల్లం తీసుకొని కొంచెం వాటర్ పోసుకొని బెల్లాన్ని కరిగించుకొని తీగ పాకం వచ్చేలాగా చూసుకోవాలండి. తీగ పాకం వచ్చినాక ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకొని ఒక రెండు నిమిషాలు పాకంలోనే ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకుంటే బెల్లం కొబ్బరికి బాగా కొబ్బరికి బాగా పట్టి స్వీట్ బాగుంటుందండి. ఇలా ఉడికించుకున్న దాన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుని ఇప్పుడు మోదకాలు జిల్లేడికాయలు ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. మనం ముందుగా ఉడికించుకున్న బియ్యం పిండిని కొంచెం తీసుకుని ఇలా గిన్నెలాగా చేసుకొని మధ్యలో ఆ కొబ్బరిని పెట్టుకోవాలండి. పెట్టుకొని చుట్టూరా క్లోజ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా క్లోజ్ చేసుకొని రౌండ్గా చుట్టుకోవడం అండి. ఒకవేళ మీకు చేతికి తగులుకుంటుందని కుంటే కాస్త చేతికి తేమ, వాటర్ తేమ చేసుకోవచ్చండి. లేదంటే నెయ్యి కూడా రాసుకోవచ్చు. ఇలా రౌండ్గా చుట్టుకో ప్లేట్లోకి తీసుకోవాలి. మొదటి రకం అండి ఇది పూర్ణం కుడుములు రెడీ. ఇప్పుడు రెండో రకం చేయటానికి కొంచెం పిండి తీసుకొని దీన్ని కూడా చిన్న సైజు గిన్నెలాగా లోతుగా చేసుకోవాలండి. ఇలా చేసుకో ఇలా చేసుకొని లోపల ఫిల్లింగ్ కొబ్బరి స్వీట్ పెట్టుకోవాలండి. ఇవి మోదకాలు షేప్ చేస్తున్న వినాయకుడికి మోదకాలన్నా, పూర్ణం కుడుములన్నా, జిల్లేడుకాయలన్నా, ఉండ్రాళ్ళన్నా చాలా ఇష్టం అండి. ఒకే పిండితోటి ఇలా ఐదు రకాలుగా చేసి పెట్టొచ్చండి. లోపల ఒక స్వీట్ పెట్టి ఇలా చుట్టూరా క్లోజ్ చేసుకుంటూ రావాలండి. ఈ విధంగా చేసుకుంటే మోదక షేప్ వచ్చేస్తుందండి. ఒకవేళ చేతితోటి చేసుకోవడం కష్టం అనుకుంటే మార్కెట్లో కూడా మోదక మోదక మౌల్స్ ఈజీగా దొరుకుతాయండి. అవి తెచ్చుకొనైనా మోదకాలు చేసుకోవచ్చు. ఒకవేళ మిషన్ లేని వాళ్ళు ఇలా చేతితోటైనా ఒత్తుకోవచ్చు. దీనికి ఇంకా పర్ఫెక్ట్గా మోదక షేప్ రావడానికి నీకు ఒక నైఫ్ కానీ ఫోక్ కానీ తీసుకొని ఘాట్లు పెడితే పర్ఫెక్ట్గా మోదక షేప్ లాగే వస్తుందండి. చాలా ఈజీగా చేయొచ్చు. వినాయకుడికి మోదకాలు అంటే చాలా ఇష్టం అండి. ఇంకొకటి కూడా మోదకాలు చేసి చూపిస్తున్నాండి. ఇలా గిన్నెలాగా చేసుకొని లోపల కొబ్బరి స్వీట్ పెట్టుకొని ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే ఈజీగా వస్తుంది చూడండి. పర్ఫెక్ట్ మోదకాలు రెడీ. ఇలా ఎన్ని కావాలంటే అన్ని చే చేసుకోవచ్చు. ఇప్పుడు థర్డ్ రెసిపీ అండి. ఒక ప్లేట్కి నెయ్యి రాసుకోవాలి, లేదంటే పాలిథిన్ కవర్ మీద అయినా చేసుకోవచ్చండి. దానికి నెయ్యి రాసు నెయ్యి రాసుకొని చిన్న సైజు ముద్ద తీసుకొని ఇలా చపాతీలాగా కొంచెం మందంగా ఒత్తుకోవాలండి. ఏళ్ళతోటి ఒత్తుతుంటే వస్తుంది. మరీ పల్చగా చేసుకోకూడదండి, కొంచెం మందంగానే చేసు చేసుకొని మధ్యలో కొబ్బరి స్వీట్ పెట్టి సైడ్ నుండి అటు నుంచి ఇటు, ఇటు ఇటు నుంచి మధ్యలోకి కరెక్ట్గా చూసుకొని రౌండ్గా ఈ విధంగా అతికించుకోవాలండి. సైడ్ ఎక్స్ట్రా పిండి తీసేయాలి. తీసేసి చేతితోటి రౌండ్గా నీట్గా రోల్ చేసుకోవాలండి, సిలిండర్ షేప్ లాగా. ఈ విధంగా రోల్ చేసుకుని అలా అయినా ఉంచుకోవచ్చు, లేదంటే దీన్ని ఏళ్ళ మధ్యలో నుంచి ఇలా నొక్కితే పిడికిలి కుడుములు రెడీ అవుతాయండి. ఈ విధంగా రెడీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఫోర్త్ రెసిపీ అండి. అదే ప్లేట్లో నెయ్యి రాసుకొని కొంచెం ఇలా చపాతీలాగా ఒత్తుకొని మధ్యలో కొబ్బరి స్వీట్ పెట్టి కజ్జికాయలాగా చేసుకోవాలండి. వీటిని జిల్లేడుకాయలు అంటారు. ఈ విధంగా సైడ్ నుంచి క్లోజ్ చేసుకుంటూ వచ్చి ఏళ్ళతోటి ఇలా గట్టిగా నొక్కితే ఆ స్వీట్ బయటకు రాకుండా గట్టిగా ఉంటుందండి. ఈ విధంగా చేసుకుని అలానే ఉంచుకోవచ్చు, లేదంటే ఆ సైడ్ ఎక్స్ట్రా ఉన్నదంతా పిండి ఇలా ఫోక్ తోటి కానీ నైఫ్ తోటి కానీ ఈ విధంగా కట్ చేసి తీసేసేయచ్చండి. ఆ పిండిని అంతా ఇలా తీసేస్తే చూడడానికి పర్ఫెక్ట్ కజ్జికాయలాగా కనిపిస్తాయండి. షేప్ ప్లేట్లోకి తీసుకోవాలి. ఇంకా ఫైనల్గా ఫిఫ్త్ రెసిపీ అండి, ఉండ్రాలు చేస్తున్నా. దానికోసం కొంచెం పిండి తీసుకుని చేతికి నెయ్యి రాసుకొని ఇలా రౌండ్గా చుట్టుకుంటున్నా అండి. ప్లెయిన్ ఉండ్రాలు ఈ విధంగా ఎన్ని కావాలంటే అన్ని చేసి పెట్టుకోండి. మోదకాలు, ఉండ్రాలు, పిడికిడి కుడుములు, జిల్లేడుకాయలు, పూర్ణం కుడుములు, ఐదు రకాల రెసిపీస్ రెడీ అండి. ఇడ్లీ స్టాండ్లో ఒక ప్లేట్లో నెయ్యి రాసుకొని మనం ముందుగా చేసుకున్నవి అన్నీ పెట్టేసుకోవాలండి. పాత్రలో ఒక గ్లాస్ వాటర్ పోసి స్టాండ్ పెట్టుకొని పది నిమిషాలు ఉడికించుకోవాలండి. మోదకాలు కానీ కుడుములు కానీ వేడి వేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఆ విఘ్నేశ్వరుడికి కూడా వేడి వేడిగా నివేదించండి, మీరు ప్రసాదంగా స్వీకరించండి. నెయ్యి వేయటం వల్ల చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటాయండి. చల్లారితే అంత టేస్ట్ ఉండగానే వేడి మీద అయితే చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా ఉండ్రాళ్ళు, పూర్ణం కుడుములు, మోదకాలు, పిడికిలు కుడుములు, జిల్లేడుకాయలు చేసి ఆ విఘ్నేశ్వరునికి నివేదించండి. ఇది వినాయక చవితి రోజు చేసుకోవచ్చు, లేదంటే నవరాత్రులలో ఏదో ఒక రోజు ప్రసాదంగా అయినా పెట్టవచ్చండి.
మీరు ఈ నవరాత్రులు ఆ విఘ్నేశ్వరునికి ప్రసాదంగా చేసి పెట్టండి. ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు పొందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. అలాగే షేర్ చేయండి. Thank you watching for this video.